పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభునందు ప్రియ దైవభక్తి అన్వేషకులారా, ఈరోజు మనము పెంతెకోస్తు పండుగను అనగా పవిత్రాత్మ దేవుని మహోత్సవమును కొనియాడుతూ ఉన్నాం. మరియు అపోస్తుల మీద పవిత్రాత్మ దిగి రావటం అను సంఘటనను స్మరించుకుంటూ ఉన్నాం. పెంతెకోస్తు అనున్నది పండుగ పేరు కాదు, అది ఒక దినము. అది 50వ దినము. ఈ 50వ దినమునకు అర్థం ఏమిటి? ఇది ఉత్థాన కాలపు 50వ దినము. 40 దినములు ఉత్థాన యేసు ప్రభు తన వారికి దర్శనమిస్తూ, వారిని విశ్వాసములో బలపరుస్తూ, వారిని దైవరాజ్య కార్యమునకు సిద్ధపరుస్తూ తర్వాత మోక్షారోహణమైనాడు. వెళ్తూ వెళ్తూ పవిత్రాత్మ రాకడ కోసం వేచియుండుడి అని చెబుతూ ఉన్నాడు. మోక్షారోహణ అనంతరం యేసు పరలోకము నుండి పవిత్రాత్మ సర్వేశ్వరుని పంపిస్తూ ఉన్నారు. ఉత్థాన కాలపు 50వ రోజున ఆ ఆత్మ వారిపై దిగి వచ్చింది. అయితే శ్రీసభ దైవిక ప్రేరణతో ఈ సంఖ్యకున్న పరమార్థమును ప్రకటిస్తూ పెంతుకోస్తుగా సంబోధిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, పెంతుకోస్తు దినాన జరిగిన సంఘటనలు ఏంటో తెలుసుకుందాం. మొదటిగా, పవిత్రాత్మ అపోస్తులపై మరియు తల్లి మరియపై అగ్ని నాలుకలుగా దిగివచ్చింది. రెండవదిగా, భయపడిన అపోస్తులు మండుతున్న రగులుతున్న బోధకులుగా మరియు సువార్తికులుగా రూపాంతరం చెందారు. మరియు పవిత్రాత్మ యొక్క ప్రత్యేక అభిషేకం ద్వారా వారికి భాషల వరం ఇవ్వబడింది. మూడవదిగా, అక్కడ ఉన్నటువంటి ప్రజలు అపోస్తుల భాషల వరం ద్వారా పరిశుద్ధాత్మ యొక్క అభిషేకాన్ని అనుభవించారు. పేతురు వారి మాతృభాషలలో మాట్లాడటం వారు విన్నారు. నాలుగవదిగా, తొలి క్రైస్తవులు యేసుపై ఉన్న విశ్వాసానికి ధైర్యవంతులుగా జీవించి శక్తివంతమైన సాక్షులుగా అమరవీరులయ్యారు. అయితే ఈ నాలుగు సంఘటనల ద్వారా మనం తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే, అపోస్తుల సువార్తను పంచుకోవటానికి అధికారం పొందినట్లే మనం కూడా క్రీస్తు ప్రేమ మరియు కృపకు సాక్షులుగా ఉండటానికి పిలువబడ్డాం అనే సత్యాన్ని మనం తెలుసుకోవాలి. మరి ముందుగా ఈనాటి మొదటి పట్టణాన్ని ధ్యానించుకుందాం. ఈనాటి మొదటి పట్టణం పవిత్రాత్మను పొందినటువంటి అపోస్తుల యొక్క అనుభవాన్ని గూర్చి మాట్లాడుతూ ఉంది. తండ్రి వాగ్దానం కోసం అక్కడే అంటే యెరూషలేమును విడిచిపెట్టవద్దనే ఆజ్ఞకు విధేయత చూపుతూ శిష్యులంతా సమావేశమై తల్లి మరియతో కలిసి దైవిక సంకేతాన్ని అనుభవించారు. అదే పవిత్రాత్మ యొక్క ఆగమనం లేదా పవిత్రాత్మ రాకడ.
ప్రియ దేవుని బిడ్డలారా, అపోస్తుల అనుభవం ఎలాంటితో మనం ఇప్పుడు తెలుసుకుందాం. పాత నిబంధనలో నిర్గమకాండంలో యూదులు ఐగుప్తు దేశములో బానిసత్వం నుండి విముక్తిని, స్వేచ్ఛను పొందిన ఉదంతాన్ని అపోస్తుల పవిత్రాత్మను పొందిన ఉదంతం తలపిస్తూ ఉంది. అది ఎలాగంటే, ఎర్ర సముద్రంలో యూదులు నడిచిపోవటానికి వీలుగా దేవుడు తూర్పు నుండి బలమైన గాలిని తోలించి బాటను ఏర్పరిచారు. ఈ సంఘటనలో ఆ గాలిని పోలిన బలమైన గాలి పవిత్రాత్మ శక్తి. అక్కడ అగ్నిస్తంభం ఐగుప్తులను అడ్డుకుని ఇశ్రాయేలీయులను ఎర్ర సముద్రం దాటేలా చేసింది. ఇక్కడ పవిత్రాత్మ అగ్ని నాలుకల రూపంలో అపోస్తుల మీద వచ్చి వారిని బలపరిచారు. అక్కడ అగ్నిస్తంభం దేవుని శక్తికి సన్నిధికి సూచిక అయినట్లే ఇక్కడ అగ్ని నాలుకలు దేవుని శక్తి పవిత్రాత్మకు ఆయన సన్నిధికి సూచికలయ్యాయి. దేవుడు అగ్నిస్తంభంగా మోషేకు బాసటగా ఉండి యూదులను వాగ్దాన భూమికి నడిపారు. పవిత్రాత్మ అగ్ని నాలుకల రూపంలో అపోస్తులపై వేంచేసి ప్రజలను విమోచన మార్గంలో నడపటానికి బాసటగా నిలిచారు. 40 సంవత్సరాలు అరణ్య యాత్రలో యూదులకు దేవుడు అగ్నిస్తంభం రూపంలో తోడుగా ఉన్నట్లే నూతన యుగములో అపోస్తులకు శ్రీ సభకు తోడుగా ఉండి వారిని ప్రజారణ్యంలో నడపటానికి పవిత్రాత్మ తన సన్నిధిని అగ్ని నాలుకల రూపంలో ప్రత్యక్షపరిచారు. నిర్గమకాండం 14వ అధ్యాయంలో మనం చూస్తాం. ప్రియ సహోదరి సహోదరులారా, పవిత్రాత్మను పొందిన అపోస్తుల జీవితంలో అసాధారణ మార్పు కనబడింది. అంతవరకు బిక్కుబిక్కుమంటూ నాలుగు గోడలు దాటిరాని అపోస్తులు బహిరంగంగా బయటకు వచ్చి ధైర్యంతో యేసును గురించి ప్రసంగించారు. మందమతులు, అవిజ్ఞానంతో అసహనంతో ఉండిన అపోస్తులు పవిత్రాత్మ రాకతో విజ్ఞానం పొంది పరిపూర్ణంగా అవగాహన శక్తిని పొంది యేసు ప్రభు మనుష్యావతార పరమార్థాన్ని అమోఘంగా వ్యక్తం చేశారు. వారి సందేశం విన్న బహుజాతులు జనసమూహం అర్థం చేసుకోగలిగింది. వివిధ భాషలకు, సంస్కృతులకు, మతాలకు చెందిన వారైన అపోస్తులు మాట్లాడిన భాషను అర్థం చేసుకున్నారు. ఇది ఎలా సాధ్యమైందంటే దేవుని ఏకైక కుమారుడైన యేసుక్రీస్తుని సందేశం తండ్రి కుమారుల ప్రేమ రూపమైన పరిశుద్ధాత్మ వారి వారి హృదయాంతరంగాలను మీటింది. ఆ హృదయాల్లో సంచలనం రేపింది. అవి చైతన్యవంతమైన దైవ సందేశానికి చెవియొగ్గి సాగిలపడ్డాయి. అలా అక్కడ చేరిన వారందరిలో ఐక్యత మరియు సఖ్యత అనే బీజాలు నాటబడ్డాయి. ఇక నుండి పాత నిబంధనలోని ఇశ్రాయేలు లాగా ఎన్నిక జాతి అంటూ ఏది ఉండదు. ఎందుకంటే అందరూ దేవుని బిడ్డలవుతారు. దేవుని రాజ్యంలో అందరికీ ప్రవేశం ఉంది. దైవరాజ్యం అనేది ఏ కొద్ది మందికో ఏ ఒక్క జాతికో ఉద్దేశింపబడినది కాదు.
అందులో సభ్యులు కావటానికి అందరూ పిలువబడ్డారు. ఇది ఎంతటి భాగ్యం, ఎంతటి అదృష్టం, ఎంతటి బహుమతి ఒకసారి ఆలోచించండి. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు కనిపించే మరియు కనిపించని మార్గంలో పనిచేస్తాడని అనటానికి ఇదే నిదర్శనం. అంటే ఈ పండుగ యొక్క ప్రాధాన్యత మన పరిశుద్ధాత్మ దేవుడు. పూర్వవేదంలో మన పూర్వీకులకు దృశ్య రూపంలో దేవుడు సందర్శించాడని లేఖనాలు వివరిస్తూ ఉన్నాయి. దేవుడు తోటలో చల్లదనములో ఆదాము అవ్వలతో నడిచాడు. మధ్యాహ్నం వేడిలో మమ్రేలోని ఓకు చెట్ల దగ్గర అబ్రహామును సందర్శించాడు. సీనాయి పర్వతంపై మోషేతో ముఖాముఖి మాట్లాడాడు. క్రైస్తవులైన మనలో క్రీస్తు ద్వారా దేవుడు ఒకటయ్యాడని నమ్ముతూ ఉన్నాం. అంతేకాకుండా ఆత్మ ద్వారా మనందరి జీవితాల్లో అదృశ్యంగా పనిచేస్తూ ఉన్నాడు. అయితే ఇది మనం గుర్తిస్తూ ఉన్నామా? జ్ఞానస్నానం ద్వారా, భద్రమైన అభ్యంగనం ద్వారా మనమంతా ఆత్మను పొంది ఉన్నాం. మనలో ఉన్న ఈ ఆత్మను ఎంతవరకు సద్వినియోగం చేసుకుంటూ ఉన్నాం? మనకు తెలుసు, పరిశుద్ధాత్మ క్రీస్తులా జీవించటానికి, క్రీస్తులాంటి జీవితాన్ని గడపటానికి మనందరినీ శక్తివంతులుగా చేస్తూ ఉన్నాడని. ఇంకా ఆత్మదేవుడు చేస్తున్న పనులేంటో మనం తెలుసుకుందాం. మొదటిగా విశ్వాసులను తిరిగి జన్మించేలా చేస్తూ ఉంది. తీతుకు రాయబడిన లేఖ 3వ అధ్యాయం 5వ వచనంలో ఆత్మదేవుడు విశ్వాసులలో నూతన స్వభావాన్ని సృష్టించి వారిని నూతన సృష్టిగా మారుస్తూ ఉన్నాడు. రెండవదిగా సత్యాన్ని బోధించుట. యోహాను సువార్త 14వ అధ్యాయము 26వ వచనం మరియు రోమీయులకు రాయబడిన లేఖ 8వ అధ్యాయం 14వ వచనములో విశ్వాసులకు దేవుని సత్యాన్ని బోధిస్తూ ఉంది ఆత్మదేవుడు. లేఖనాల అర్థాన్ని వెల్లడి చేస్తూ ఉంది. వాటి అవగాహనలో వారిని నడిపిస్తూ ఉంది. మూడవదిగా సాక్ష్యం ఇవ్వటానికి నడిపిస్తూ ఉంది. అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం 8వ వచనం, 2వ తిమోతి 1వ అధ్యాయము 7వ వచనం. ఆత్మ విశ్వాసులకు సువార్తను ప్రకటించటానికి మరియు ధైర్యంగా వారి విశ్వాసంలో జీవించటానికి శక్తిని ఇస్తూ ఉంది. నాలుగవదిగా ఆధ్యాత్మిక వరాలను ప్రసాదిస్తూ ఉంది. మొదటి కొరింథీయులకు రాయబడిన లేఖ 12వ అధ్యాయం 7వ వచనం, 1 పేతురు 4వ అధ్యాయం సంఘ నిర్మాణం కొరకు మరియు ఇతరుల సేవ కొరకు ఆయన విశ్వాసులకు ఆత్మీయ వరాలను ప్రసాదిస్తూ ఉన్నాడు. ఐదవదిగా మధ్యవర్తిత్వం వహిస్తూ ఉంది. రోమీయులకు రాయబడిన లేఖ 8వ అధ్యాయము 26, 27 వచనాల్లో విశ్వాసుల బలహీనతలలో సహాయం చేస్తూ ఉంది. చెప్పలేనంత తీవ్రమైన మూలుగులతో వారి కొరకు విజ్ఞాపన చేస్తూ ఉంది. ఆరవదిగా మన పాపం గురించి ఒప్పిస్తూ ఉంది. గలతీయులకు రాయబడిన లేఖ 5వ అధ్యాయము 16, 17 వచనాల్లో విశ్వాసుల పాపం మరియు స్వార్థం గురించి అవగాహన కలిగించటానికి ఆత్మ పనిచేస్తూ ఉన్నాడు. అలాంటి ప్రవర్తనల నుండి దూరంగా ఉండటానికి వారిని ప్రోత్సహిస్తూ ఉన్నాడు.
ఏడవదిగా ఫలప్రదాలను అందజేస్తూ ఉంది. గలతీయులకు రాయబడిన లేఖ 5వ అధ్యాయము 22-23. పరిశుద్ధాత్మ విశ్వాసులలో పనిచేస్తూ ఉంది. తద్వారా ఆత్మ ఫలాల ప్రదర్శించే జీవితాన్ని ఉత్పత్తి చేస్తూ ఉంది. ప్రేమ, ఆనందం, శాంతి, దీర్ఘశాంతము, దయ, మంచితనము, విశ్వాసము, సాత్వికము మరియు స్వీయ నియంత్రణ అను ఫలాలను అందచేస్తూ ఉంది. ఇన్ని క్రియలు, కార్యక్రమాలు చేస్తున్న పరిశుద్ధాత్మ మన జీవితాల్లో ఎలాంటి ఫలాలను, ప్రభావాలను చూపెడుతూ ఉందో రెండవ పఠనంలో పౌలు కొరింథీయులతో మాట్లాడుతూ ఉన్నాడు. మనకు ఆయన ఆత్మ లేకపోతే మనము యేసుని ప్రభువు అని పిలవలేమని అంటూ ఉన్నాడు. యేసు ప్రభువు అని పిలవడం ద్వారా మనం నిజమైన విశ్వాసాన్ని సూచిస్తూ ఉంది. అంతేకాదు, మన జీవితాలను ఎలా గడుపుతామో మన విశ్వాసంలో ఆధారపడి ఉంది. దేవుని ఆత్మ ద్వారా అనేక వరాలను మనం పొందగలుగుచూ ఉన్నాం. ఈ వరాలనేవి తనకు తానుగా వ్యక్తిగత కృపగా ఇవ్వబడలేదని గ్రహించాలి. అవి ప్రతి ఒక్కరూ సమాజ అవసరాలను తీర్చే ప్రత్యేక సామర్థ్యాలు. మన సంఘాన్ని నిర్మించడానికి మనమందరం కలిసి పనిచేయాలని పౌలు గారు హెచ్చరిస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనందరికీ అనేక వరాలను అనుగ్రహించారు. ఎంతవరకు ఆ వరాలను మనం ఉపయోగిస్తూ ఉన్నాం? మనకు ఇవ్వబడిన వరములు సంఘ శ్రేయస్సును వినియోగిస్తూ ఉన్నామా అనేది ఆలోచించాలి. ఇక రెండవది, ఈనాటి సువిశేష భాగాన్ని ధ్యానించుకుందాం. యేసు ఉత్థానమైనప్పటికీ శిష్యులు ఇంకా యూదుల భయం చేత మూసి ఉన్న గదిలో దాగికొని ఉన్నారు. ఉత్థాన యేసు వారి మధ్యకు వస్తూ ఉన్నారు. వారి మధ్య నిలిచి వారిపై శ్వాసను ఊదుతూ ఉన్నారు. ఈ శ్వాస జీవశ్వాస, ఈ శ్వాస ఆత్మశ్వాస. ఆ శ్వాసను ఊదుతూ ప్రభు పలికే మాటలు ఒక గొప్ప అర్థాన్ని కలిగి ఉన్నాయి. ఆ పవిత్రమైన వాక్యం పవిత్రాత్మను స్వీకరింపుడు. యోహాను సువార్త 20వ అధ్యాయం 22వ వచనం. ఉత్థాన యేసు వారికి ఒక ఆత్మ అనుభూతిని అందిస్తూ ఉన్నారు. వారి గుండెల్లో ఒక సమాధానమును, నెమ్మదిని, ధైర్యమును అందిస్తూ ఉన్నారు. ఇది ఒక ప్రారంభము లేదా ఆరంభము మాత్రమే. అసలైన, వాస్తవమైన, సంపూర్ణమైన ఆత్మను స్వీకరించే వరకు శిష్యులు ఇంకా కొద్ది కాలం వేచి ఉండాలి. అది ఈ పెంతెకోస్తు దినాన జరుగుతూ ఉంది. కాబట్టి పవిత్రాత్మ యేసుని శ్వాసగా మనకు కనిపిస్తూ ఉంది. ఈ శ్వాసను పొందిన వారు నూతన శక్తిని పొందారు, శాంతిని పొందారు. అంతవరకు భయం, దుఃఖం, ఆందోళనతో గడిపిన వాళ్ళు ధైర్యం, సంతోషం, మనశ్శాంతిని పొందారు. అలాగే మన జీవితాల్లో యేసు ప్రవేశంతో పాటు రెండు విషయాలు ప్రవేశిస్తూ ఉన్నాయి. మొదటిగా శాంతి ప్రవేశిస్తూ ఉంది, రెండవ సంతోషం ప్రవేశిస్తూ ఉంది.
ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రవేశంతో ఇక్కడ శిష్యులు చేయాల్సిన కార్యాన్ని ప్రభు వారికి ఆదేశిస్తూ ఉన్నారు. నా తండ్రి నన్ను పంపినట్లు నేను మిమ్ము పంపుచూ ఉన్నాను. యోహాను సువార్త 20వ అధ్యాయం 21వ వచనం. తండ్రి అయిన సర్వేశ్వరుడు యేసుని ఈ లోకానికి ఎందుకు పంపారు అని ఆలోచిస్తే దానికి సమాధానం దైవ రాజ్య స్థాపన. ఈ కార్యనిర్వహణకు తన శిష్యులను కొనసాగించాలని ప్రభు ఆదేశిస్తూ ఉన్నారు. ఆత్మతో నింపబడిన ప్రజలు యేసు ప్రభు కార్యాన్ని కొనసాగింప ఆదేశింపబడ్డారని వారికి పౌలు అనేక సందర్భాల్లో వివరించారు. నూతన జీవం పొందిన శిష్యులు ఇక్కడ దైవ రాజ్య స్థాపన కొనసాగింప ఆదేశింపబడ్డారు. అంటే దైవరాజ్య లక్ష్యాలను లక్షణాలను వ్యాప్తి చేయ బాధ్యతను పొంది ఉన్నారు. దైవరాజ్య లక్షణాలైన శాంతికి, ఐక్యతకు దూతలుగా వ్యవహరింప బద్దులై ఉన్నారు. ఈ విషయాలను ప్రభు ఇలా వ్యక్తీకరించారు. ఎవరి పాపములనైనను మీరు క్షమించిన ఎడల అవి క్షమింపబడతాయి. మీరు ఎవరి పాపములనైనను క్షమింపని ఎడల అవి క్షమింపబడవు. చేకూర్చే మహత్తర బాధ్యత వారి భుజస్కంధాలపై మోపబడింది. ప్రజలు పాప పశ్చాత్తాపంతో దేవునితో సఖ్యత పొంది ఒకరినొకరు మన్నించుకుంటూ ఆప్యాయత అనురాగంతో ప్రజలు సంఘాలు వర్ధిల్లాలా చూడటం శిష్యులు చేయాల్సిన కార్యం. అలా దేవుడు తండ్రిగా, ప్రజలంతా ఆయన బిడ్డలుగా వసుదైక కుటుంబం ఏర్పాటుకు కృషి చేయ శిష్యులు ఆదేశింపబడ్డారు. సఖ్యత చేకూర్చడం అంటే విభజనలకు కారణమైన అన్ని రకాల శక్తులకు ఎదురొడ్డి నిలవటం, అన్ని రకాల గాయాలను, శారీరక మానసిక జాడ్యాలను మాన్ప శాయశక్తుల ప్రయత్నించటం. ఈ కార్యాలు చేయటమే దైవ రాజ్య స్థాపనకు పూనుకోవటం అవుతూ ఉంది. పవిత్రాత్మను పొందిన ప్రతి ఒక్కరూ దైవరాజ్య పునాదులుగా కావాలి. అందుకే మనం పిలువబడ్డాం. ప్రియదేవుని బిడ్డలారా, ఆత్మను పొందిన మనమంతా మనలో కానీ, మన కుటుంబంలో కానీ, మన సంఘంలో కానీ ఎటువంటి విభజన లేకుండా జీవించాలి. ఐక్యంగా ఉండాలి. మనం ఏకమై ఉండాలి. తోటి వారితో కలిసి ఉండాలి. తోటి వారితో కలిసి పని చేయాలి. వ్యక్తిగతమైన కార్యం కంటే ఆత్మ మనలో ఉంటే మనం ఒక కుటుంబంగా ఉంటాం, దైవ కుటుంబంగా మారుతాం, దైవ కుటుంబంగా సఖ్యతతో ఉంటాం. ఒకే మనసుతో, ఒకే ఆత్మతో ఒకరి జీవితాన్ని ఇంకొకరికి పంచుతూ బ్రతుకుతాం. ఇదే ఆది శ్రీసభ ప్రదర్శించిన ఐక్యత. వారి జీవితం ఆత్మతో నిండి ఉంది కాబట్టి వారు తమ సమస్తమును ఇతరులతో పంచుకున్నారు. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 43, 47 వచనాలు చూసినట్లయితే విశ్వాసుల ఐక్యత సహోదర ప్రేమలో కనిపించింది. అనగా ఆత్మలో ప్రేమ.
సహవాసం ఉంటూ ఉంది, ఐక్యత ఉంటూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనం అన్ని విధాల విభజనకు గురి అయి ఉన్న ప్రపంచంలో బతుకుతూ ఉన్నాం. కుటుంబంలో విభజన, సమాజంలో విభజన, సంఘాల్లో విభజన, దేశాల మధ్య విభజన, స్నేహితుల మధ్య విభజన. ఇది నేటి సమాజ పరిస్థితి. నేటి సమాజం వ్యక్తిగత జీవితాలతో, స్వార్థపూరిత ప్రయత్నాలతో నిండి ఉంది. ఇటువంటి తరుణంలో క్రైస్తులుగా మనకు ఒక గొప్ప బాధ్యత ఇవ్వబడింది. ముందుగా మనం ఆత్మను పొందుకోవాలి. పొందిన ఆత్మ ప్రభావంతో మనం కలిసిమెలిసి జీవించాలి. కుటుంబంలో, సమాజంలో, సంఘంలో దూరాలను తగ్గించి ఐక్యతను పెంచే విధంగా మన మాటలు, చేతలు ఉండాలి. దేవుని బిడ్డలుగా మెలగాలి. మంచి క్రియలను చేస్తూ సాక్షులుగా మారాలి. బెలూనుకు కదలడానికి గాలి అవసరమైనట్లే విశ్వాసంతో అడుగుపెట్టడానికి మనకు పరిశుద్ధాత్మ అవసరం ఉండాలి. అలనాడు మోషే సంరక్షణలో ఉన్న పురుషులకు సహాయం చేసిన ఆత్మ, బెసలేలుకు గొప్ప జ్ఞానాన్ని ఇచ్చిన ఆత్మ, యెహోషువను ఇశ్రాయేలులకు నడిపించటానికి శక్తివంతం చేసిన ఆత్మ, గిద్యోనును బలంతో కప్పిన ఆత్మ, సంసోను మీదకు దిగివచ్చిన ఆత్మ, యెహెజ్కేలు ప్రవచించుటకు శక్తినిచ్చిన ఆత్మ, కన్య మరియా గర్భంలో యేసును ధరింపజేసిన ఆత్మ, ఈనాడు నీలో నాలో వసిస్తూ ఉన్న ఆత్మను ఎలాంటి కార్యక్రమాలు చేయటం కోసం మనము ఆహ్వానిస్తూ ఉన్నాం? మనలో ఉన్న ఆత్మను ఎలా రగిలింపజేసుకుంటూ ఉన్నాం? ఈ పెంతెకోస్తు దినాన మనం కూడా ఆత్మపూరితులై దేవుని రాజ్య విస్తరణలో పాలు పంచుకుందాం. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ ఆశీర్వదించి దీవించి కాచి కాపాడునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.